అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత, చాలా కాలం తర్వాత తెలుగులో కావచ్చు, అంటే నార్త్, అటు నార్త్ ఇటు సౌత్, ఓవరాల్గా ఇండియన్ సినీ రంగంలోనే రెండు బిగ్గెస్ట్ మూవీస్ ఒకే రోజు రిలీజ్ అవ్వబోతున్నాయి. War two అండ్ Coolie. ఈ రెండు సినిమాలు దేనికి అవే ప్రత్యేకం. War two అంటే ఆల్రెడీ వార్ రెండు వేల పంతొమ్మిదిలోనో రెండు వేల ఇరవైలోనో వచ్చింది. హృతిక్ రోషన్ అండ్ టైగర్ ష్రాఫ్ చాలా పెద్ద హిట్ అయింది. అది రెండు వందల కోట్లతో తీశారనుకుంటా, నాలుగు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. సో ఇప్పుడు దానికి సీక్వెల్గా ఇప్పుడు War two వస్తుంది. దీనిలో సౌత్ నుంచి ఎన్టీఆర్ గారు ఈ సినిమాలో కీలక పాత్ర. అటు హృతిక్ రోషన్, దానికి తగ్గట్టు ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్, ఇద్దరు కూడా ఇండియాలో ఫేమస్ నటులు. ఆర్ఆర్ఆర్తో ఎన్టీఆర్ గారి స్థాయి పెరిగింది, ఖ్యాతి పెరిగింది, మార్కెట్ పెరిగింది. ఒక రకంగా హృతిక్ రోషన్ కంటే ఎన్టీఆర్ గారికే, జూనియర్ ఎన్టీఆర్ గారికే భారీ ఎక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చారనే టాక్ ఉంది. సో అందుకే ఈ సినిమా బడ్జెట్ సుమారుగా ఈ సినిమా తీయడానికి వాళ్ళకు మూడు వందల డెబ్భై కోట్ల వరకు ఖర్చు అయింది నిర్మాతలకు అని అంటారు, రెమ్యూనరేషన్లు అవి ఇవి కలుపుకొని. సో ఓవరాల్గా అలాగే Coolie సినిమా కూడా ప్రత్యేకం. లోకేష్ కనగరాజ్ డైరెక్షన్, లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ అంటేనే గూజ్ బంప్స్ వచ్చే సీన్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దానికి తోడు భారీ తారాగణం, రజనీకాంత్ గారు, Aamir Khan special appearance and Nagarjuna గారు విలను, ఉపేంద్ర, సత్యరాజ్ లాంటి పెద్ద పెద్ద యాక్టర్లు. లోకేష్ కనగరాజ్ సినిమా అనేసరికి ఒక ప్రత్యేకమైనది. సో అందుకే ఈ సినిమాకు భారీగా టికెట్లు దిగుతున్నాయి. ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్లే ఎనభై ఐదు కోట్లకు పైగా జరిగాయంటే ఇంక మామూలు విషయం కాదు. ఇండియన్ బాక్స్ ఆఫీస్లో ఇంత రికార్డ్ ఏ సినిమాకి లేదు. అది లోకేష్ కనగరాజ్ అండ్ రజనీకాంత్ కాంబో వలన వచ్చిన ఇది కావచ్చు. సో ఈ రెండు సినిమాల బిజినెస్ ఏంటి, బిజినెస్ ప్రివ్యూ ఏంటి, ఎంత కలెక్ట్ చేయాలి, ఏ ఏ ప్రాంతంలో ఎంత పెట్టి కొన్నారు, ఎంత వస్తే హిట్టు, ఎంత వస్తే ఫట్టు, ఇదంతా కూడా చూద్దాం. యాక్చువల్లీ రెండు సినిమాలు నాకు చూడాలని ఉంది. నేను చూసి రేపు రివ్యూ చెయ్య చేయాల్సిందే. కానీ నేను రేపు ఎల్లుండి చాలా ఇంపార్టెంట్ ఈవెంట్ల కారణంగా సినిమాలు చూసే టైం అస్సలు లేదనమాట. మేబీ ఇతర వీడియోలు కూడా చేసే టైం లేదు. ట్రై చేస్తా, ఏమాత్రం అవకాశం ఉన్నా ఏ మిడ్ నైట్ షోకైనా వెళ్ళిపోయి రివ్యూ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Coolie సినిమా విషయానికి వచ్చేసరికి రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఇది నలభై ఐదు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. నైజాంలో పదహారు కోట్లకు కొన్నారు దీన్ని, సీడెడ్లో పది కోట్లకు కొన్నారు, ఆంధ్రాలో పంతొమ్మిది కోట్లకు కొన్నారు. మొత్తం కలిపి నలభై ఐదు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది ఓన్లీ ఏపీ తెలంగాణలో Coolie సినిమా. సో నలభై ఆరు కోట్లకు పైగా నెట్ వసూలు చేస్తే ఈ సినిమా హిట్ అయినట్టు. అంటే సుమారుగా డెబ్బై ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేయాలి రెండు తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి. ఇక తమిళనాడులో నూట ఇరవై కోట్లు ఇది ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఎందుకంటే డైరెక్టర్ తమిళ్, హీరో తమిళ్, తమిళనాడులో రజనీకాంత్ గారి మార్కెట్ ప్రత్యేకంగా చెప్పే పని లేదు. సో నూట ఇరవై కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్.
కర్ణాటకలో ముప్పై కోట్లు pre release business, Kerala and rest of India మొత్తం కలిపి ఇరవై ఐదు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్, ఓవర్సీస్లో ఎనభై ఐదు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ అనమాట ఈ సినిమా. సో మొత్తం తెలుగు తెలుగు రాష్ట్రాల్లో నలభై ఐదు కోట్లు, తమిళనాడులో నూట ఇరవై కోట్లు, కర్ణాటకలో ముప్పై కోట్లు, Kerala plus rest of India ఇరవై ఐదు కోట్లు, ఓవర్సీస్ ఎనభై ఐదు కోట్లు. ఇదంతా కలుపుకుంటే మూడు వందల ఐదు కోట్లు ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అంటే మూడు వందల ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఈ సినిమాను కొన్నారు, రిలీజ్ చేయడానికి బయ్యర్లు ఎగ్జిబిటర్లు కొన్నారు. సో ఈ సినిమా హిట్ టాక్ తెచ్చుకోవాలి, హిట్ అవ్వాలి అంటే మూడు వందల పాతిక కోట్లు కలెక్ట్ చేస్తే సినిమా హిట్ అయినట్టు. అదే గ్రాస్లో లెక్కేస్తే ఐదు వందల యాభై కోట్లు గ్రాస్ కలెక్షన్స్ వస్తే సినిమా హిట్ అయినట్టు. లేదు super hit, bumper hit, blockbuster record అంటే నెట్కి వచ్చేసరికి సుమారుగా ఐదు వందల కోట్లు కలెక్ట్ చేస్తే బ్లాక్ బస్టర్ బంపర్ హిట్ అనమాట. అంటే గ్రాస్కి వచ్చేసరికి ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల కోట్ల వరకు కలెక్ట్ చేయాలి ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలి అంటే. లేదు సేఫ్ జోన్లోకి వెళ్ళాలంటే మాత్రం మూడు వందల పాతిక కోట్లు గ్రాస్ కలెక్ట్ చే సారీ నెట్ కలెక్ట్ చేయాలి. గ్రాస్ వచ్చేసరికి ఐదు వందల యాభై పైగా. ఇక War two సినిమాకి వచ్చేసరికి రెండు తెలుగు రాష్ట్రాల్లో తొంభై కోట్ల అరవై తొంభైన్నర కోట్లు అండి. ఎందుకంటే ఎన్టీఆర్ గారి ప్రభావం ఏపీ అండ్ తెలంగాణలో. ఓన్లీ నైజాంలో దీన్ని ముప్పై ఆరున్నర కోట్లకు కొన్నారు ఈ సినిమాని. ఆంధ్రాలో ముప్పై ఆరు కోట్లకు కొన్నారు, సీడెడ్లో పద్దెనిమిది కోట్లకు కొన్నారు. సో మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ముప్పై తొంభైన్నర కోట్లు. ఈ సినిమా హిట్ అవ్వాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తొంభై రెండు కోట్లకు పైగా వసూలు చేయాలి నెట్. అదే గ్రాస్ వచ్చేసరికి నూట యాభై కోట్లకు పైగా గ్రాస్ రావాలి ఈ సినిమాకి రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇక ఇతర రాష్ట్రాల్లో చూసుకుంటే హిందీలో బాలీవుడ్లో నూట డెబ్బై ఐదు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది ఇది. And Karnataka and rest of India మొత్తం కలిపి పద్దెనిమిదిన్నర కోట్లు, ఓవర్సీస్లో యాభై ఆరు కోట్లు. చూసారా, ఆ సినిమా Coolie సినిమా ఓవర్సీస్లో ఎనభై ఐదు కోట్లు అయితే ఈ సినిమా War two ఓవర్సీస్లో యాభై ఆరు కోట్లు చేసింది. సో మొత్తం మీద వరల్డ్ వైడ్ ఈ సినిమాను ప్రీ ప్రీ రిలీజ్ బిజినెస్ మూడు వందల నలభై కోట్లు అనమాట. సో ఇది హిట్ టాక్ రావాలంటే మూడు వందల డెబ్బై కోట్లకు పైగా కలెక్ట్ చేయాలి, లేదా మూడు వందల అరవై కోట్లకు పైగా కలెక్ట్ చేస్తే సినిమా హిట్ అయినట్టే, హిట్ టాక్ వచ్చినట్టే. అంటే గ్రాస్ వచ్చేసరికి సుమారుగా ఆరు వందల కోట్లు కలెక్ట్ చేయాలి, ఆరు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేయాలి. సో ఆరు వందలు ఏంటి ఆరు వందల ఇరవై కోట్ల వరకు వసూలు చేయాలి. అదే cinema bumper hit blockbuster అవ్వాలంటే నెట్ సుమారుగా ఐదు వందల యాభై ఆరు వందల కోట్లు కలెక్ట్ చేయాలి, గ్రాస్ వచ్చేసరికి వెయ్యి కోట్ల వరకు కలెక్ట్ చేయాలి. చేస్తే ఈ సినిమా బంపర్ హిట్ అయినట్టే, బ్లాక్ బస్టర్ అయినట్టే, ఇండస్ట్రీ హిట్ అయినట్టే. సో ఈ రెండు సినిమాలు కూడా భారీ బడ్జెట్, భారీ తారాగణం, మంచి మాస్ ఎలిమెంట్స్ ఉంటాయి, యాక్షన్ ఎలిమెంట్స్ ఉంటాయి. సో ఇండియాలో ప్రస్తుతానికి హయ్యెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న రజనీకాంత్ గారు Coolie సినిమాకి వంద కోట్లకు పైగా రెమ్యూనరేషన్ తీసుకున్నారనే టాక్ ఉంది.
ప్లస్ ఇండియాలో ప్రస్తుతానికి టాప్ రేంజ్లో ఉన్న హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కూడా బెస్ట్ డ్యాన్సర్స్. పోటీ పడి మరీ డ్యాన్స్ చేశారు, పోటీ పడి మరీ యాక్షన్ సీక్వెన్స్లో యాక్ట్ చేశారనే టాక్ ఉంది. ట్రైలర్స్ కూడా బాగున్నాయి, పాటలు బాగున్నాయి. సో చూడాలి ఈ రెండు సినిమాల్లో ఏది, రెండు సినిమాలు హిట్ అయితేనే సినీ రంగం బాగున్నట్టు అనమాట. కొనుక్కున్న బయ్యర్లు అందరూ కూడా లాభపడినట్టు. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.